Kammili Sivaji అండి పేరు. మంగాపురం క్యాంప్, పెద్దగ్రహారం పంచాయతీ, పిడుగురాళ్ళ మండలం. ఇట్లా వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళం. కౌలు వ్యవసాయం అనేది చేసేది. ఏ మాగాడి మేము ఎక్కువ వేసేది మాగాడేనండి. ఇది ఆవులు పెట్టుకుంటే ఫారంలా పెట్టుకుంటే ఎలా ఉంటుందో అని చూద్దామని చూసాం సార్. పెట్టి పద్దెనిమిది నెలలు అయింది. ఫస్ట్ పదిహేను ఆటలను తెచ్చాం. నాలుగు నెలలు పోయిన తర్వాత ఇంకొక పది ఆటలను తెచ్చాం మేము. అది రెండు రకాలుగా పెడదాం అనుకున్నాం ఆవుల్లో, హెచ్ఎఫ్, జెర్సీ. జెర్సీ వచ్చేసరికి కొద్దిగా మిడికలు తగ్గుద్దనే ఆలోచన చెప్పారు కొంతమంది. హెచ్ఎఫ్ అయితేనేమో మామూలు కొద్దిగా మిడికలు కొద్దిగా ఎక్కువ ఉండదు కానీ దిగుబడి కొద్దిగా ఎక్కువ ఉండదని చెప్పారు. సరే రెండు అని చెప్పి పెట్టి మేము భారీగా పెద్దగా ఇచ్చే కాకుండా రోజు మీద ఒక ఇరవై అలా ఇచ్చే పెట్టుకున్నాం. ఇబ్బంది అయితే లేదు, జరుగుతుంది. ఇప్పుడు మా ఇరవై ఐదు ఆటల్లో పదిహేను పేజీలు పుట్టినాయి. పదిహేను పెడితే ఒక ఆరు అప్పుడే సూడి అయినాయి. వీటిల్లో ఇబ్బంది అయితే లేదు, అట్లాగే చేసుకుంటూ వెళ్తున్నాం. హెచ్ఎఫ్ వచ్చేదానికి ఒక ఇక్కడ చేరేదానికి ఒక అరవై ఐదు వేలు పడుతుందండి ఒక్కొక్కటి. అవి ఒక పదిహేను తెచ్చాం. జెర్సీ వచ్చేదానికి ఒక పది తెచ్చాం. అవి ఒక అరవై కాసుకొని పడ్డాయి. మెడికల్ ఖర్చు జెర్సీలో మెడికల్ ఖర్చు తగ్గుద్దనే ఆలోచన మీద అవి ఒక పది, హెచ్ఎఫ్ దిగుబడి ఎక్కువ వస్తాయి, మెడికల్ అయినా ఇబ్బంది లేదులే కొద్దిగా జాగ్రత్తగా చూసుకుందాం అని ఒకటి. అది వదిలేసి మనం ఇళ్ళకాడ కూర్చొని చేసాం అయితే ఏది పనికిరాదు, మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. మేము తెచ్చామండి, పద్దెనిమిది నెలలు అయింది, ఇంకొక ఆవును కూడా కొనలేదు మేము. ఆ ఇరవై ఐదు ఆవులే వాటినే కట్టించాం మొత్తం సూడి. అప్పుడే ఒక పన్నెండు ఈన్ని మళ్ళీ ఒక పన్నెండు మళ్ళీ ఈతకొచ్చి ఉన్నాయి. ప్లస్ మళ్ళీ ఈన్ని కూడా మళ్ళీ కట్టున్నాయి నాలుగేసి నెలలు. అది జాగ్రత్తగా చూసుకోవడం, ఏదైనప్పుడు వాళ్ళ మీద వర్కర్స్ మీద వదిలిపెట్టుకోకుండా. మొత్తం ఆవులంటే ఇప్పుడు ఏడు నెలలు సూడి వచ్చిన దాకా కూడా ఇస్తాయి సార్. అవి పాలు ఇస్తూనే ఉంటాయి, కొద్దిగా తగ్గుతుంటాయి, పాలు తగ్గుతుంటాయి. ముమ్మరం పాడి మీద అయితే పదిహేను ఇరవై లీటర్లు ఇస్తాయి రోజు మీద, రెండు లీటర్లు అటు ఇటుగా. ఇప్పుడేమో మేము ఏం చేసామంటే ఏరియా చోట అయితే పాడి అయిపోగానే అమ్మేసుకోవటం, ఇంకో దాన్ని తెచ్చుకోవటం, అది మాకు గిట్టుబాటు కాదనే ఆలోచన మీద అలా చేయలేదు సార్. తెచ్చిన వాటినే ఉంచుకుంటున్నాం మేము. వాటియే పదిహేను పేదవాళ్ళు పుట్టున్నాయి ఇప్పుడు. పాలు అది సంఘం డైరీకి పంపిస్తాం సార్. ప్యాట్ ప్రకారంగానే వస్తాయి మాకు. అవి ఏదైనా ముప్పై రూపాయల పైన వస్తున్నాయి. ఆ బోనస్ అనేది మూడు రూపాయలు నాలుగు రూపాయల బోనస్ అనేది వస్తుంది. అయినా గిట్టుబాటు అవుతుందనే ఆలోచన మీద మేము పెట్టుకున్నాం. ఇది ఇప్పుడు ఒక పది ఇచ్చే ఉన్నాయండి పాలు పూర్తిగా. ముమ్మరం పాడి పది ఉన్నాయి సార్. పది ఉంటే ఇచ్చే కొద్దిగా రెండు లీటర్లు మూడు లీటర్లు ఇచ్చేవి ఒక ఐదారు ఉన్నాయి. మొత్తం మీద పొద్దుపూట ఒక నూట పది, సాయంత్రం పూట ఒక వంద నూట ఐదు అలా అవుతున్నాయి. పాడి తగ్గింది కాబట్టి, తరిపికొచ్చినాయి కాబట్టి. అవి తెలుపు నలుపు మచ్చలండి. హెచ్ఎఫ్ తెలుపు నలుపు మచ్చలు. మేము కొమ్ములు రాలేదంటే చిన్నప్పుడు అవి కాలిస్తే తప్ప కొమ్ములు ఆగిపోతాయి, లేకపోతే కొమ్ములు వస్తాయి. వాటికి కూడా ఫీల్ హెచ్ఎఫ్ కూడా కొమ్ములు వస్తాయి. అవి దూడప్పుడు ఒక ఇరవై ఐదు పుట్టిన ఇరవై ఐదు రోజుల తర్వాత యాసిడ్ అనే రాడుతో రుద్దుతారు. అవి రుద్దితే కొమ్ములు రాకుండా పోతాయి. అంటే ఇప్పుడు మనం లైన్లో కట్టేస్తున్నాం గొడ్లు, ఒకటి ఒకదాన్ని ఒకటి కొమ్ములతో కొట్టుకోకుండా ఉండటం కోసం అలా చేస్తారు. ఫస్ట్ నుంచి చేసిన అలవాటు అది. కొమ్ములు ఉన్నాయి అనుకోండి, దీన్ని అది పొడవ, అది ఇది పొడవ, ఏదో ఇబ్బందులు అవుతుంటాయి. ఆ కొమ్ము దానికి దిగబడి దీనికి దిగబడి అనేది ఇబ్బందులు అవుతుంటాయి దానికి. దానికోసమని చేస్తారు వాళ్ళు అలాగా. దానివల్ల మనకి దిగుబడి అనేది కానీ ఆరోగ్యం బాగోలేదని కానీ ఏమి ఉండదు. కాకపోతే హెచ్ఎఫ్ అనేది దానికి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి మనం. ఎలా తేలికైంది, ఆ బాయిలేరు కోడి ఎలాంటిదో అలాంటిది, ఎండ తగిలినా అది తగిలినా ఏదైనా ఇబ్బంది సాయంత్రం చూసుకుంటూ ఉండాలి. పొదుగు వాపులు వస్తుంటాయి, అవి కనిపెట్టుకుంటూ ఉండాలి. అది ఒక్క రోజు కనుక చూడకుండా వదిలేస్తే ఆ రూమ్ పోతుంది కంప్లీటు. కొంతమంది మిషన్లతో తీయాలి పోవాలంటారు. అది పెద్ద పెద్ద వాటికి సరిపోయింది. అది పెద్ద పెద్ద డైరీలకి వందల వేల ఆవులు ఉన్న వాళ్ళకి సరిపోతుంది. అది కూడా మాకు కుదరదని మేము వర్కర్లు పెట్టి తీపిస్తాం. అదేదైనా రొమ్ము వాపు వచ్చింది అనుకోండి, మిషన్ ద్వారాగా తెలియదు మనకి, అవి డ్రమ్ములోకి వెళ్ళిపోతాయి పాలన్నీ. ఇది అనుకోండి నొక్కగానే మనకు అర్థమైపోతుంది ఏంటి పాలు మారిపోయినాయి అని, దాన్ని మిడికలు వాడుకోవటం కానీ అది కానీ చేయటం. అలా ఇచ్చే పాలుకి పొదుగు వాపు అనేది వచ్చినప్పుడు ఫస్ట్ ఒక్కో దానికి జ్వరం వస్తుంది. పొదుగు ఏ వాపు లేకుండానే జ్వరం వస్తుంది. జ్వరం వచ్చినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే జ్వరం వచ్చిందని చెప్పి మందులు వాడతారు అనుకుంటారు. అది ఏం చేస్తుందంటే ఒక్కో సైడు ఒక ఒక పొదుగు సైడు ఎరుపు కలర్లో వచ్చేస్తుంది ఆ రొమ్ము దగ్గర. అవి కనిపెట్టుకుని డైలీ రెండు పూటలు చూసుకునే వాళ్ళకి పనికి వస్తుంది. సరే ఏదో కోట్లు ఉన్నవాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు ఏదో చేస్తారు, అవి చేస్తారు. అది అలా కాదండి, చాలా జాగ్రత్తగా చూసుకునే పని అయితేనే పెట్టుకోవాలి, ఇబ్బంది అయితే ఉండదు. దానివల్ల ఎద లక్షణాలు కనపడ్డప్పుడు కనిపెట్టుకొని చేయించుకుంటుంటాం మూలానే మేము ఒక ఆవును కూడా కొనుక్కోకుండా మా ఆవులే మేము రన్నింగ్ చేసుకుంటున్నాం. సరే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ ముసలి అయితే ఇటు నమ్మేసుకొని మాకు వచ్చే పేదోళ్ళని లైన్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా పోతుంది. ఏదైనా మూడు సంవత్సరాలు గట్టిగా కష్టపడితే తర్వాత మనకి ఇబ్బందులు అంటే ఏముండవు. మనం ఇంకో షెడ్ వేసుకోవాలి మన దోళ్ళకి. సంవత్సరంన్నరలో ఇప్పుడు పదిహేను దోళ్ళు అయినాయి మా పై దూడ కోడి దోళ్ళ కాక మళ్ళీ మొత్తం సూళ్ళు అయ్యి ఉన్నాయి. వాటిలో పది వచ్చినాయంటే షెడ్ వేయాల్సిందే కదా ఇవాళ మనం. అదండి పరిస్థితి. పాపు వచ్చే ముందు మనకి ఏంటంటే పాలు తీసిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. వాటిని శుభ్రంగా కడుక్కొని ఒక ఒక ఐదు నిమిషాలు పడుకోకుండా చూస్తే చాలు మనం వాటి గురించి. అలా చేస్తా మేము అలా మెయింటైన్ చేస్తున్నాం ఇప్పుడు. మరి దాని గురించి పొదుగువాపు వచ్చే లక్షణాలకు తప్పనిసరి జాగ్రత్త తీసుకోకపోతే రొమ్ములు పోతాయి. జాగ్రత్తగా చూసుకుంటా మేపుకుంటూ ఉండాలి, చేపించుకుంటూ ఉండాలి. వదిలేసి సరే మనం ఉన్నాం, ఎవరో ఒక ఇద్దరు జీతగాళ్ళని పెట్టాం, మనం మనం ఎక్కడో తిరుగుదాం, తర్వాత సాయంత్రం వద్దాం, పాలు ఎన్ని వచ్చినాయి అని చూసుకొని వదిలేసి వెళ్ళే పరిస్థితి అయితే కాదు. రెండో ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటే పెట్టుకోవాలి. రెండో ప్రపంచంతో సంబంధం ఉండకూడదండి. మనది ఇది అనుకుంటేనే పెట్టుకోవాలి. తర్వాత ఆడ పెట్టారని వీళ్ళ పెట్టారని మనం పెట్టాం మనం పెట్టాం తర్వాత దండగలు వచ్చినాయి, అవన్నీ రెండో ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటే ఆవులు కానీ గేదెలు కానీ పెట్టుకోవాలి. దానాపరంగా మేము సూపర్ నాపియర్ వేసామండి, రెండు ఎకరాలు గడ్డి వేసామండి. అది అదే కోస్తున్నాం. మనకి కేంద్రానికి పంపిస్తాం కాబట్టి మనకు ఫ్యాట్ రావాలి కాబట్టి, శాతాలు రావాలి కాబట్టి వరిగడ్డి తప్పనిసరి వాడాలి. బుడ్డ శనగ పొట్టు ప్లస్ మినపొట్టు కూడా వాడతామండి. వాడిన తర్వాత వాతం చేద్దామని బెల్లం అవి వేస్తుంటాం. వారానికి ఒకసారి మేము వాతం పొడి అవి తీసుకొని పెడతా ఉంటాం, జాగ్రత్తగా చూసుకుంటుంటాం. దానివల్లే డైరీ నడపగలుగుతున్నాం. మనకి వాతం చేయకుండా ఉండటం కోసం ఏదైనా నులి పురుగులు ఉన్నా మనకి ఎలా వాడతాం అలా డీవార్మిన్ సార్ మూడు నెలలకు ఒకసారి తప్పనిసరి డీవార్మిన్ వంద వాడాలి, వాడుకుంటుంటాం. అదొకటి. ఏదైనా కాల్షియం డౌన్ అవుతుందేమో చూస్తేనేమో ఆల్రెడీ చాలామంది క్యాన్లు తెచ్చి పోసేస్తుంటారు గాబుల్లో నీళ్లు పెట్టినప్పుడు. అలా కాకుండా మేమేం చేస్తామంటే బాటిల్ పెట్టిస్తాం. పెట్టిస్తే అది కూడా రెండు నెలల దాకా మనకి ఇబ్బంది లేదు. రెండు నెలలు మూడు నెలల దాకా కాల్షియం పెట్టిస్తే అది ఏంటంటే డైలీ పోతారో పోయిరో అనే అనుమానంతో మేము కాల్షియం పెట్టిస్తామండి, బాటిల్ పెట్టిస్తాం మేము వాటికి మిల్కులు. ఎందుకంటే ఈ తెచ్చి పోసిన కాడి నుంచి మనం చెప్తాం, ఒకవేళ ఒక రోజున మర్చిపోయినా పది రోజులు కంటిన్యూగా పోయాలి ఇది ఒక్కొక్క దానికి. అలా కాకుండా మేము బాటిల్ పెట్టిస్తే ఇబ్బంది లేకుండా పోతుందని చెప్పి నరానికి బాటిల్ పెట్టిస్తుంటాం. అది చలికాలంలో ఆల్మోస్ట్ తగ్గుతాయండి మనకి. దోమపోటు వల్ల కొద్దిగా పాలు తగ్గుతూ ఉంటాయి తగ్గుతుంటాయి. ఈ ఎండాకాలం వచ్చేదానికి ఈ ఎండలకి తగ్గుతుంది. ఏంటంటే యావరేజ్గా లాక్కుని వెళ్ళేటట్టుగా చూడాలి. అదొకటి ప్రాబ్లం ఏంటంటే ఎండాకాలం కొద్దిగా ఎక్కువగా వస్తాయి ప్రాబ్లాలు. ఈ పొదుగు వాపులు అనేది ఇది అనేది కొద్దిగా ఎండాకాలం ఎక్కువ చూపిస్తుంటాయి వాటికి. శీతాకాలం దోమపోటు ఉన్నా అవి కూలింగ్ కాబట్టి అవి కూలింగ్లో ఉండాలి కాబట్టి కూలింగ్ ఇబ్బంది ఉండదు వాటికి. వానాకాలం కానీ శీతాకాలం కానీ ఇబ్బంది ఉండదు. ఎండాకాలం ఒక రెండు నెలలు మాత్రం గట్టిగా మనం వాటిని కాపాడుకోవాలి. మేము ఉన్నాం అదిగో పైన షెడ్ల మీద గడ్డేసి రెండు సార్లు పదింటికి ఒకసారి రెండింటికి ఒకసారి గడ్డి తడుపుతూ ఉంటాం పైన, లోపల ఫ్యాన్లు అలా చేసుకుంటూ ఉంటామండి. అది పరిస్థితి. పొలం మీద ఇప్పుడు మనం ఉందండి ఈ గడ్డికి ఈ ఈ నీళ్లు పేసబోసిన నీళ్లు, కడిగిన నీళ్లు, పేడతో కొద్దిగా నీళ్లు మన రెండు ఎకరాల పొలానికి వెళ్ళిపోతాయి. మిగిలిన పేడ తీసి అక్కడ వేస్తే మనం ఎరువు మన పొలానికి తోలుకుంటానికి ఆవు పేడ అనేదానికి కత్తి ఆవు పేడ అనేదానికి కొద్దిగా ఎక్కువగా కొంటారు రైతులు కూడా, దానికి అమ్ముతుంటామండి. ఒక వెయ్యి పన్నెండు వందలు కొంటారు ట్రక్కు. ఈ సంవత్సరం మీద నలభై ట్రక్కులు అవుతుంది, నలభై యాభై ట్రక్కుల మధ్యలో అవుతుంది. ఈ మన పొలానికే తోలేస్తారండి పేడది. దీని గురించి అంటే దాని గురించి అంత పెట్టలేదు మేము. ఒక ఇరవై ఐదు కేజీలు సూపర్ నేపియర్ వేస్తామండి, ఒక పది పన్నెండు కేజీలు వరిగడ్డి వేస్తామండి, ఒక ఆరు కేజీలు పొట్టు వేస్తాం. దానా వచ్చేసరికి మేము వాడే దానా బీర్ పొట్టు, అదే లిక్విడ్ మలాసిస్ వాడతాం సార్. ఒక పదిహేను లీటర్లు పోస్తాం రోజుకొచ్చి, ఒక్కొక్క దానికి పదిహేను లీటర్లు పోతాం. ఏరే రకరకాలుగా పెట్టమంటారు, రకరకాలుగా చేస్తారు. చేస్తే అవి గిట్టుబాటు కాదండి. ఈ రేట్ల మీద, పాల రేట్ల మీద గిట్టుబాటు కాదు. మాకు ఎవరో చాలామంది చెప్పారు ఇది అది వాడితే పాడు అయిపోతాయి, దెబ్బతింటాయి, కట్టవన్నాయి అన్నారు. మా అప్పుడే మూడో ఈతకు వచ్చినాయి మా దగ్గర. మేము అదే వాడుతున్నాం ఫస్ట్ నుంచి. ఫస్ట్ వాడి చూసాం, వాడు చూస్తే మాకు గిట్టుబాటు అవ్వలేదు. ఇప్పుడు దానికి దానికే గిట్టుబాటు అవ్వలేదు మాకు. పత్తి చెక్క వేసాం, మినప నూనె తెచ్చేసాం, అన్ని సంఘం మిక్చర్ తెచ్చేసాం, ఇవన్నీ వాడాం. వాడితే మాకు గిట్టుబాటు అవ్వలేదు. నెల రోజులు వాడాం. అవి ఇంతకు ముందు అవి వాటికి అలవాటు పడిపోయి ఉన్నాయి. అవి మా దగ్గరికి వచ్చాక కూడా మేము వేస్తే పాలు తగ్గిపోయినాయి. ఎవరైనా సరే ఎక్కడో ఒకడో ఇద్దరో తప్ప నూటికి ఎనభై ఐదు శాతం ఈ లిక్విడే వాడతారు. బీర్ లిక్విడ్ వాడాల్సిందే ప్రతి ఒక్కళ్ళు. ఏదో ఒకడో ఇద్దరు ఉంటారు జాగ్రత్తగా ఏదో మేపుదాం అన్నట్టుగా, అది వేరే కది. ది మనకి రూపాయి పరంగా మనం ఏదైనా చేసుకోవాలంటే మాత్రం ఏరే మేత పెడితే మనకి గిట్టుబాటు కాదండి అసలు. వ్యాపార పరంగా నడవాలంటే ఖచ్చితంగా ఇది వాడాల్సిందే. ఒక డైరీ అనేది మీకు మూడు సంవత్సరాలు దాటిన తర్వాత లాభాల గురించి అర్థమవుద్దండి మనకి. ఇప్పుడు మనం పెట్టిన పెట్టుబడులు అవన్నీ రావాలంటే దూడలు ఎక్కువ రావాలి ముందు, ఎక్కువ వచ్చిన తర్వాత లాభాల గురించి ఆలోచించాలండి. అది ఇప్పుడు వరకు ఈ పెట్టుబడులు మనం జరుపుకుంటారు, ఇవన్నీ అన్నీ వెళ్ళిపోతూనే ఉంటాయి. లాభాలు రావాలి అంటే దూడలు ఎక్కువ రావాలి. దూడలు ఎక్కువ వచ్చిన రోజున లాభాలు వస్తాయి. అది మూడు సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది. మన పెట్టుబడి వెళ్ళిపోయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మనకు ఉన్న మనం పెట్టిన పెట్టుబడి మొత్తం మనకు మిగిలినట్లు లెక్క. దూడలను కాపాడుకుంటూ ఉండాలి ముందు. వాటికి పదిహేను రోజులకు ఒకసారి మందు పోసుకుంటా వాటిని జాగ్రత్తగా బతికించుకోవాలి. ఒక సంవత్సరంలో ఖచ్చితంగా కట్టేస్తుంది దూడ, ఖచ్చితంగా కడుతుంది. ఇప్పుడు మా ఉన్నాయి పద్దెనిమిది నెలలు అయింది, మూడు నెలలు సూడొచ్చి ఉన్నాయి రెండు దూడలు మన దొడ్లోకి వచ్చి పుట్టినాయి. ఇప్పుడు ఇచ్చే పావులకి తొందరగా కడతాయండి స్పీడ్గా. జాగ్రత్త మనం చూసుకుంటుంటే కట్టించుకోగలుగుతాం వాటిని. అవి వదిలేస్తే ఎదైనప్పుడు మనం చూడకపోతే చేసేది ఏమో సంవత్సరం దాకా కడతా అట్లాగే ఉంటుంటాయి. అవి అట్లా కాసిన కూసిన పాలు ఎత్తుంటాయి. ఇతరాయన పట్టించుకోకపోతే ఇంకా తర్వాత బయటకు అమ్ముకోవటం వాటిని. ఈనిన తర్వాత నలభై ఐదు రోజులకి ఎదకొస్తుందండి. ఆ ఎద ఒకటి తప్పించి రెండు నెలల తర్వాత కట్టించుకుంటే మంచిది. ఏడు నెలలు వచ్చేదాకా పాలు ఇస్తుంటే మనం మానేయాలి పాలు. ఎందుకంటే రెండు లీటర్లు లీటర్న్నర ఇచ్చేటప్పుడు మనం మానేయాలి పాలు వాటిని. ఒక ఆవు ఉందండి, మనం తారీఖు తప్పేసాం. తారీఖు తప్పేసి పాలు తెస్తానే ఉన్నాం. మేము పాలు మానేసి పద్దెనిమిది రోజులకి ఈనేసింది. మళ్ళీ ఈతకి పాలు తగ్గుతాయి. అలా మళ్ళీ ఈతకి పాలు తగ్గుతాయండి అవి. అలా కాకుండా మేము ఎప్పటికప్పుడు కట్టించిన డేట్లు వేసుకుంటా అవి చూసుకుంటా రెండు నెలలకు ఒకసారి ఆ మూడో నెల రాగానే డాక్టర్ని పిలిపించి పరీక్ష చేపిస్తాం, నిలిచిందా నిలవలేదా సూడిదని చూస్తే ఇంకా అప్పటి నుంచి చూస్తాం. ఏడో నెల రాగానే మేము ముందు ఒక పూట చేసేస్తాం ఎన్ని పాలు ఇచ్చినా. తర్వాత రెండు రోజులు బయట కట్టేస్తామండి, దాన వేయకుండా మేత వేయకుండా పాలు తగ్గిపోవటం కోసం. లేకపోతే పాలు అలాగే ఇస్తానే ఉంటాయి. అవి మేత మనం మేత ఆపేస్తే కానీ పాలు తగ్గిపోవు. బయట కట్టేస్తాం ఆవుల్ని, నీళ్ళు ఉత్త నీళ్ళు పెడతా ఎండుగడ్డేస్తా చేస్తాం. ఒక వారం ఉన్న తర్వాత మళ్ళీ లోపల కట్టేసుకుంటాం, అప్పుడు పాలు ఎండిపోతాయి. అయ్యే అలా ఉన్నాయని కూడా పొదుగుల్లో ఉంటే తీయపోతే రొమ్ము జబ్బులు రావటం, మళ్ళీ ఈత మీద మనం తీయం కాబట్టి అర్థం కాదు అందరికి. ఎదైనప్పుడు మనం ఏంటంటే ఈ కలెక్షన్ల కాడికి కూడా ఎద్దుంటే చాలా మంచిది. దాన్ని అది ఉంటే ఇబ్బంది లేనిది. మనకి తక్కువ కాబట్టి మేము పెట్టుకోలేదు. అదే యాభై అరవై ఉన్న వాళ్ళు తప్పనిసరి ఎద్దును మెయింటైన్ చేస్తున్నారు, అదే కరెక్ట్ మనకి. ఇట్ల కాడికి కూడా మనకి ఏం లేక చేస్తున్నాం, కానీ మాకైతే ఇబ్బంది అయింది ఏం లేదు. ఆలోచన చేసినా కూడా సెట్ అవుతూనే ఉన్నాయి, ఇంతవరకు ఇబ్బంది లేదు. ఎక్కడో ఆఫీసర్లుగా ఉద్యోగాలు చేస్తాయి వస్తున్నాయని చేసి వచ్చి బయటకు వచ్చి మనం ఫారాలు పెట్టుకుందామంటే జరిగేది కాదండి. మేము చిన్నప్పటి నుంచి ఇట్లో చేసి ఉన్నాం, దానివల్ల మేము పెట్టుకోగలిగాం. ఏదో అక్కడ మనకు మనకు వస్తున్నాయి రెండు లక్షల జీతం వస్తుంది, ఇక్కడ మనం ఎవరో మనుషులను పెట్టి పెట్టిద్దాం అంటే దండగ పట్టడం తప్ప, ఐదు తెచ్చి ఇక్కడ పెట్టడం తప్ప ఆయనకు ఉపయోగం అయితే లేదు. ఆయన పెట్టాలి అనుకుంటే నాలుగు నెలలు మూడు నెలలు దాని దగ్గర అవగాహనగా ఉండాలి, చూడాలి, చేపించుకోవాలి, పెట్టుకోవాలి ఆయన తర్వాత. ఎందుకంటే వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు, అందులో వస్తున్నాయి ఇందులో వస్తున్నాయి అని పెట్టుకునే పరిస్థితి మాత్రం కాదు. అదండి పరిస్థితి. భార్యాభర్తలు ఇద్దరు చేసుకునే వాళ్ళు అయితే ఒక ఆవు దగ్గర నుంచి పది ఆవులు దాకా చేసుకోవచ్చు. వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి నలభై నుంచి యాభై వేలు దాకా మిగులుతాయి నెలకు వచ్చేదానికి, జాగ్రత్తగా చేసుకునే వాళ్ళు అయితే. ఇంకా ఏరే వర్కర్స్ పని ఉండదు, వాళ్ళే చేసుకుంటారు, ఇబ్బంది లేనిది. ఒకవేళ ఆయన ఉద్యోగం చేసి ఆయన అయినా సరే వచ్చి ఇక్కడ చేసుకోవాలనుకుంటే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, అలా చేసుకుంటే తెలిసి ఉండి. అంతే తప్ప ఏదో నాలుగు వందల ఆవులు పెడదాం, రెండు వందల ఆవులు పెడదాం, మనకి ఏ వస్తున్నాయంటే అది అక్కడ తెచ్చి ఇక్కడ పెట్టడం తప్ప ఉపయోగం అయితే లేదు. రెండు కోళ్ళు తెచ్చి వేసాము, అలా అలా పది పదిహేను కోళ్ళు అయినాయి. ఏదో సంవత్సరంలో ఉంటే ఒక యాభై అరవై కోళ్ళు అవుతాయి. అవి పేడలో తిరిగే పురుగనో అదనో ఇదనో తిని మేస్తుంటాయి. వాటి వల్ల పెట్టుబడి అయితే ఏముండదు. వాటి వల్ల వాటిలో ఒక లాభం, జాగ్రత్తగా చేసుకునే వాళ్ళకి ఇంత షెడ్ పెట్టుకున్నారు కాబట్టి ఏదో ఒక వంద కోళ్ళు తిరుగుతుంటే వాటిలో లాభం కొంత కలిసి వస్తూ ఉంటుందని ఆలోచన. సంవత్సరానికి ఏముంది ఒక డెబ్బై ఎనభై కోళ్ళు అవుతాయి. అలా పెంచుకోవటం కూడా కరెక్టు. ఇప్పుడు కోడి వచ్చేసరికి కేజీ వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు మామూలుగా పొడి కోడి కొనుక్కెళ్ళటం అయితే, వాళ్ళ దగ్గర కొట్టించుకొచ్చుకోవటం అయితే ఆరు వందలు తీసుకుంటున్నారు కేజీ మాసం. మన రైతు వారికి మనం ఏం పెట్టుబడి ఏమీ లేని లాభం కాబట్టి మనం మూడు వందలకు అమ్ముకున్నా ఇబ్బంది లేదు. మన దగ్గర పెరిగి పెంచుకొని పెరిగినాయి కాబట్టి మూడు వందల యాభై అమ్ముతున్నారు, పొడి కోడి నాలుగు వందలు అమ్ముతున్నారు, రకరకాలుగా అమ్ముకుంటున్నారు. అదే మాసం కొట్టిస్తేనేమో ఆరు వందలు తీసుకుంటున్నారు. పురుగున్నా తినేస్తుంటాయి శాలల్లో, ఇబ్బంది లేదు. ఎరువును అటు ఇటు సిమ్ముతూ ఉంటాయి, ఆరుదల వస్తూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. దానివల్ల పెరగటం వల్ల చెడు పురుగు అనేది రానికోకుండా తింటానే ఉంటాయి ఆ కోళ్ళు ఆ దొడ్లో ఉంటే.